గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మరి మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా ఎమ్మెల్సీగా పనిచేసిన, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్సీ, గతంలో సిద్దిపేట జిల్లాకు కలెక్టర్గా, మరి సంగారెడ్డి మెదక్ అడిషనల్ కలెక్టర్గా, మరి తర్వాత కలెక్టర్గా ఎన్నో సేవలు అందించిన మరి వెంకట్రామారెడ్డి గారికి మరి ఈరోజు ఎంపీ టికెట్ ఇచ్చినందుకు మరి మా దుబ్బాక నియోజకవర్గం తరఫున, మా కార్యకర్తల తరఫున వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి తెలంగాణ వచ్చిన తర్వాత మరి 2014లో మరి అప్పటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాకు అవకాశం ఇస్తే మరి 2014లో, 2019లో మరి రెండు పర్యాయాలు కూడా మరి మా నియోజకవర్గ ప్రజలు మరి భారీ మేయర్తోటి నన్ను రెండు పర్యాయాలు గెలిపించారు. మరి అదేవిధంగా మూడోసారి కూడా ఈరోజు మెదక్ పార్లమెంట్ అంటేనే మరి ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీకి మరి అన్ని నియోజకవర్గాల అత్యధికంగా మెజార్టీ, రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ వచ్చిన నియోజకవర్గం మరి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం. మరి దాంట్లో భాగంగా దుబ్బాకలో కూడా అత్యధికంగా మెజార్టీ ఇచ్చిన నియోజకవర్గం మా సొంత నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం దుబ్బాక నుంచి కూడా బ్రహ్మాండంగా మరి మెజార్టీ ఇచ్చిండ్రు. అదే తరహాలో ఈసారి కూడా మూడోసారి కూడా మరి కారు గుర్తు మళ్ళీ ప్రభంజనం మరి మోగే విధంగా మరి మా కార్యకర్తలు, అన్ని మండలాల్లో ఉన్న కార్యకర్తలు కూడా మరి ఈరోజు ఉత్సాహంగా ఉన్నారు. మరి ఒక మంచి వ్యక్తికి, మరి ఒక ఐఏఎస్ అధికారి, రేపు తెలంగాణకు సంబంధించిన ఏ ఇష్యూ ఉన్నా దేనికోసమైనా కానీ పోరాటే వ్యక్తి, మరి చదువుకున్న వ్యక్తి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా మెదక్ రావడం చాలా సంతోషం. మరి వారిని అన్ని మండలాల నుంచి కూడా మరి మేము అందరం కూడా భారీ మేడతోటి గెలిపిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా నేను మరి మా పార్టీ అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పి మా కార్యకర్తలందరి తరఫున కూడా మరి నేను మా కార్యకర్తలకు కూడా విన్నవించుకుంటా. మరి నాకు ఏ విధంగా అయితే మొన్న అసెంబ్లీలో మెజార్టీ వచ్చిండో అదే తరహాలో అంతకంటే ఒక్క ఓటన్నా మరి ఎక్కువ తెచ్చి మేము మా ఘనత దుబ్బాక గడ్డ, ఉద్యమాల గడ్డ, ఖచ్చితంగా మాది ఏందో మేము చూపించుకొని మేము మెజార్టీ కూడా తెప్పిస్తామని చెప్పి చెప్పిండ్రు. మరి మా కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈరోజు చూసినట్టయితే ఇప్పటి ప్రభుత్వం మరి నిజంగా కూడా దుబ్బాక నియోజకవర్గంలో పూర్తిగా మరి చెరువుల మీద, కుంటల మీద, బోర్ల మీద ఆధారపడి మరి బతుకు తెరువు కోసం చాలామంది వ్యవసాయ కూలీలు చేసుకుంటూ కావచ్చు, రైతులు కావచ్చు, సన్నకారు రైతులు కానీ, మరి మిడిల్ క్లాస్ రైతులు కానీ వాళ్ళందరూ కూడా మరి వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రాంతం ఇది. మరి వారికి నీరు లేక, సరి అయిన సమయంలో కరెంటు రాక మరి నానా తిప్పలు పడుతున్నారు, నాట్లు పోసుకున్నారు, నాట్లు వేసుకున్నారు. మరి మల్లన్న సాగరు, రంగనాయక సాగరు రెండు కాలువల నీళ్లు కూడా ఈరోజు దుబ్బాక నియోజకవర్గాల నుంచి ఇటు శంకరపల్లి కెనాల్ కావచ్చు, మరి రామాయంపేట కెనాల్ కానీ, సిద్దిపేట కెనాల్ కానీ, మరి ఉప్పర్పల్లి కెనాల్ కానీ ఇవన్నీ కూడా నియోజకవర్గం ద్వారానే బయటకు పోతుంటాయి.
పోయినప్పటికి కూడా కాలువలు పూర్తిగా కాలువలలో నీళ్లు రాక, నీళ్లు సరైన టైంలో పైనుంచి ప్రాజెక్టుల నుంచి నీళ్లు వదలక, మరి ఈరోజు కూడవెల్లి వాగులో కూడా నీళ్లు లేక, ఈ కూడవెల్లి వాగు మీద ఈ కెనాల్స్ మీద మరి పూర్తిగా రైతులు ఆధారపడ్డారు. మరి పైనుంచి నీళ్లు రాక నానా మరి ఇబ్బందులు పడుతున్నారు. మరి మేము కూడా మా రైతుల తరఫున హెచ్చరిస్తున్నాం, మీరందరూ కూడా మరి అధికారులు అన్ని గ్రామాలలో తిరిగి చెరువుల మీద, కుంటల మీద, కాలువల పొంటి తిరిగి ఏ రైతుల సమస్యను తక్షణమే పరిష్కారం చేసి మరి మల్లన్న సాగర్ ప్రాజెక్టు ద్వారా వచ్చే మరి సిద్దిపేట కెనాల్ కానీ, మరి రంగనాయక సాగర్ నుంచి వచ్చే మరి ఈరోజు సంగారెడ్డి కెనాల్ కానీ, మరి రామాయంపేట కెనాల్ కానీ, ఈ రెండు కెనాలలో నీళ్లు లేక మరి ఉప్పరపల్లి కెనాల్లో కూడా నీళ్లు లేక చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. మరి తక్షణమే మరి ప్రాజెక్టుల ద్వారా నీరు అందియాలని చెప్పి మరి నేను డిమాండ్ చేస్తున్నాము. మరి చేన్లు పూర్తిగా ఎండిపోయే దశలు ఉన్నాయి, అన్ని పొట్టకొచ్చినాయి. మరి పాపం రైతులు మరి గత ప్రభుత్వంలో మేము ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది కలగలేదు. మేము ఒక చిన్న ఫోన్ కాల్ చేస్తే ప్రాజెక్టులకి నీళ్లు వదిలిపెట్టేది. ఇలా కూడవెల్లి వాగు వదలాలన్నా, రామాయంపేట కెనాల్ వదలాలన్నా, శంకరంపేట కెనాల్ వదలాలన్నా, సంగారెడ్డి కెనాల్ నీళ్లు వదలాలన్నా, సిద్దిపేట అని చెప్పి మరి నేను డిమాండ్ చేస్తున్నాము. మరి చేన్లు పూర్తిగా ఎండిపోయే దశలు ఉన్నాయి, అన్ని పొట్టకొచ్చినాయి. మరి పాపం రైతులు మరి గత ప్రభుత్వంలో మేము ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది కలగలేదు. మేము ఒక చిన్న ఫోన్ కాల్ చేస్తే ప్రాజెక్టులకి నీళ్లు వదిలిపెట్టేది. ఇలా కూడవెల్లి వాగు వదలాలన్నా, రామాయంపేట కెనాల్ వదలాలన్నా, శంకరంపేట కెనాల్ వదలాలన్నా, సంగారెడ్డి కెనాల్ నీళ్లు వదలాలన్నా, సిద్దిపేట కెనాల్ నీళ్లు వదలాలన్నా మరి గతంలో ఉన్న మంత్రి హరీష్ రావు గారికి ఒక మెసేజ్ పెడితే ఆ మెసేజ్ ద్వారా కాలువల నీళ్లు వదిలి రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలిగించలేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా చేతులు ఎత్తేసిండ్రు. వాస్తవంగా మేడిగడ్డ పేరు చెప్పుకొని ఈరోజు మొత్తము నీళ్లు మరి నిల్వ చేయక, నీళ్లు అన్ని ప్రాజెక్టులు నింపలేక నానా ఇబ్బందుల పాలవుతున్నారు. ఇంకా 4 మాసాలు దాదాపు మరి వర్షాలు పడే పరిస్థితి కూడా లేదు. మరి నిజంగా సాగునీరు కానీ తాగునీరు కానీ మరి పశువులకు మరి నీళ్లు లేక ఇబ్బందుల పాలవుతామని చెప్పి ప్రజలు భయపడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు కానీ యంత్రాంగం కానీ మరి మీరందరూ కూడా ఫీల్డ్లో దిగి ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో పరిష్కరించకపోతే మరి వచ్చేది ఎన్నికల సమయం మేలో మరి మీకు సరి అయిన బుద్ధి చెప్తారు. మొన్నటికి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మరి మీకు డిపాజిట్ కూడా రాలేదు. ఇవాళ డిపాజిట్ రానోళ్ళు కూడా మరి గ్రామాల పొంటి తిరుగుకుంటా మా ప్రభుత్వమే ఉన్నది, మేమే పనులు చేస్తున్నాము, మా వల్లనే అవుతుందని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకుంటూ పోతున్నారు. మళ్ళీ అదే పరిస్థితి మరి పునరావృతం అవుతుంది, ఎలాంటి డౌట్ లేదు. ప్రజలు ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఏడ కనబడ్డా కానీ మరి నిలదీసే పరిస్థితి ఏర్పడ్డది. రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా బీజేపీకి కానీ మరి కాంగ్రెస్ కానీ, మరి కాంగ్రెస్కి అయితే మొన్న కూడా డిపాజిట్ రాలేదు. మరి బీజేపీ అయినా చాలా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. మరి ఈరోజు వెంకటరామరెడ్డి మరి పక్క జిల్లా నుంచి వచ్చిండు, మరి ఈయన ఇక్కడ ఎందుకు నిలబడ్డాడు, మరి ఈయనకి ఏం కక్కసు, ఎక్కడి నుంచి వస్తేంది, ఏమైతేంది, మరి ఈయన చాలా ఉరుకులాట పడుతున్నాడు. మరి గతంలో కూడా ఇదే విధంగా ఎక్స్ట్రా మాట్లాడిండు, అందరి మీద కూడా లీడర్ల మీద మాట్లాడిండు. లీడర్ల మీద మాట్లాడినంత మాత్రాన నేను పెద్దోన్ని అవుతా అని చెప్పి ఆయన గొప్పలు మాట్లాడుకున్నాడు. సోషల్ మీడియాలో కానీ టీవీలలో కానీ ఆ ప్రసంగాలే ఆయన కొంప ముంచినాయి. మళ్ళీ ఇప్పుడు కూడా అదే విధంగా అదే తరహాలో ఏం మరి మారకుండా అదే విధంగా మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా మరి ఈ జిల్లా ఆ జిల్లా ఏ జిల్లా అయినా మరి భారత రాజ్యాంగం ప్రకారం మరి భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించకుండా ప్రతి వ్యక్తి దేశంలో ఎక్కడి నుంచి కూడా ఎంపీ మరి నిలబడే అధికారం ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మరి ఆయన చదువుకున్నోడు, పెద్ద వకీలు, మరి ఆయననే ఉల్టాపల్టా మాట్లాడితే సరైనది కాదు. మరి ఇప్పటికైనా ఆయన జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మరి నోరు అదుపు పెట్టుకొని జాగ్రత్త మాట్లాడని చెప్పి నేను బీజేపీ అభ్యర్థిని కూడా మనం డిమాండ్ చేస్తున్నా. రెండు పార్టీలకు వచ్చే ఎన్నికల్లో మా దుబ్బాక ప్రజలు, ఇది ఉద్యమాల గడ్డ, 14 సంవత్సరాలు పోరాటం చేసి ప్రతి గ్రామంలో కూడా మరి ఉద్యమం చేసినప్పుడు జైలుకు పోయిన దాఖలాలు ఇక్కడి నుంచే ఉన్నాయి. ఇక్కడి నుంచే ఉద్యమం స్టార్ట్ అయింది. మళ్ళీ మూడోసారి కూడా మెదక్ పార్లమెంట్లో ఎగిరేది గులాబీ జెండా. ఖచ్చితంగా మేము వెంకట్రామరెడ్డి గారిని మంచి మెజార్టీ, మరి గతంలో నాకు ఏ విధంగా అయితే 2 పర్యాయాలు మెజార్టీ వచ్చిందో అదే విధంగా ఈసారి మూడోసారి కూడా తెలంగాణ వచ్చిన తర్వాత మెదక్ నియోజకవర్గం మరి రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ ఇచ్చే బాధ్యతగా మరి మేమందరం కూడా కలిసికట్టు పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెబుతూ, మరి త్వరలోనే మరి ఇప్పటి ప్రభుత్వంలో ఉన్న అధికారులు మరి అన్ని కాలువలకు వ్యవసాయదారుల దగ్గరికి వెళ్ళి మరి తక్షణమే ఈ నీటి సమస్య తీర్చాలని చెప్పి కోరుకుంటున్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ.